ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో, నికోలస్ మదురో అరెస్ట్ తర్వాత అంతర్జాతీయ రాజకీయాలు అలాగే అంతర్జాతీయ పరిస్థితులు, భౌగోళిక పరిస్థితులు పూర్తిగా మారిపోయినటువంటి సందర్భంలో ఇప్పుడు E-4B లేదా బోయింగ్ E-4 నైట్ వాచ్ అనే యుద్ధ విమానం ఇప్పుడు లాస్ ఏంజల్స్ మీద చక్కెరలు కొడుతుంది. నెబ్రాస్కాలోని ఒమాహా ఎయిర్ బేస్లో ఉండాల్సినటువంటి ఈ యుద్ధ విమానం ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఇది యుద్ధ విమానం అంటే యుద్ధం ఏం దీని నుంచి చేయరు. దీంట్లో అధికారుల్ని, అధ్యక్షుడిని, అలాగే ఉపాధ్యక్షుడిని, మిగతా ఆర్మీకి సంబంధించినటువంటి వారిని ఇందులో ఉంచుతారు. ఎప్పుడు అంటే అణుయుద్ధం వచ్చినప్పుడు. అమెరికా ఎప్పుడైనా సరే అణుయుద్ధం చేయాలనుకుంటున్నప్పుడు ఈ విమానం బయటకు వస్తుంది. లేదు అమెరికా మీద ఏదైనా సరే అణుదాడి చేయాలనుకుంటున్నారని వేరే వాళ్ళు ఎవరైనా ప్రయత్నాలు చేస్తున్నారు అనుకున్నప్పుడు కూడా ఈ యొక్క అధ్యక్షుడిని ఈ విమానంలో ఉంచి ఇక్కడ నుంచి అంతా కూడా ఆపరేటింగ్ చేస్తారు. ఈ AACP అంటే అడ్వాన్స్డ్ ఎయిర్ బోర్న్ కమాండో పోస్ట్. ఇది అత్యంత అసాధారణమైనటువంటి విమానం. ఇక్కడి నుంచి వైట్ హౌస్లో జరుగుతున్నటువంటి అన్ని పనులు కూడా జరపవచ్చు ఈ యొక్క విమానం నుంచి. కొన్ని రోజుల తరబడి దీన్ని గాలిలో ఉంచుతారు. ఆ కెపాసిటీ దీనికి ఉంది. కాకపోతే దీనికి కావలసినటువంటి ఇంధనాన్ని గాలిలోనే నింపుతారు కూడా. కాబట్టి ఈ యుద్ధ విమానం లాస్ ఏంజల్స్లో కొన్ని రోజులుగా కనిపించడం అనేది చాలా మందికి ఆందోళన కలిగించేటటువంటి విషయం. మరొక వైపు ఇరాన్ మీద అమెరికా దాడులు చేస్తాము, ఎవరు కూడా మీరు పౌరుల మీద ఎటువంటి దాడి చేస్తే కనుక మీ మీద ఖచ్చితంగా దాడి చేస్తామని హెచ్చరించడం. దీంతో పాటు గ్రీన్లాండ్, డెన్మార్క్ లాంటి దేశాలు, డెన్మార్క్ అంటే నాటో దేశాల్లో ఒక దేశం, అలాంటి సభ్య దేశాలని భయపెట్టేటటువంటి పరిస్థితులు తీసుకురావడం, మరొక వైపు ఏమొచ్చేసి ఇక్కడ మధ్యప్రాచ్యంలో ఇరాన్ని భయపెట్టడం, ఇవన్నీ చూస్తున్నటువంటి ఈ పరిణామాలు. పైగా తైవాన్ విషయంలో కూడా చైనాని భయపెట్టడం, ముఖ్యంగా ఇరాన్ మీద ఒకవేళ అణుదాడి చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అన్న విధంగా కూడా ఇప్పుడు అంతర్జాతీయంగా పెద్ద చర్చ జరుగుతుంది. ఈ విమానం అనేది ఎప్పుడు బయటికి రాదు, ఈ నైట్ వాచ్. ఎందుకంటే ఇది అమెరికాలో దాదాపు 4 ఉన్నాయి. 1974లో మొదటి విమానం వచ్చింది. అప్పటి నుంచి ఇవి బయటకు వచ్చిన సందర్భాలు చాలా తక్కువ. ఇలాంటివి 4 వచ్చాయి. కానీ 1995, 96 తర్వాత దీని యొక్క వాడకం చాలా తగ్గించారు. కానీ ఇది 24 గంటలు కూడా వర్క్లో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి సిబ్బంది 24 గంటలు ఎప్పుడూ కూడా అప్రమత్తంగా ఉంటారు. ఇప్పుడు ఇది లాస్ ఏంజల్స్ లో కనిపించడానికి చాలా బలమైనటువంటి కారణాలు ఉన్నాయి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా. ఇప్పుడు ఇలాంటిది కాకుండా దీనికంటే అడ్వాన్స్డ్ గా ఒక్కొక్కటి $4 బిలియన్ ఇప్పుడు అమెరికా కొత్తగా మరొక రెండు తయారు చేస్తుంది. అదేంటంటే బోయింగ్ 747-81 అనే ఈ రెండు యుద్ధ విమానాలను కూడా తయారు చేస్తుంది. అది ఇప్పటి నుంచి కాదు, 2022 నుంచే ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇంకా అందుబాటులోకి రాలేదు. ఇప్పుడు 4 ఉన్నాయి కదా, ఇందులో ఒకటి లాస్ ఏంజల్స్ లో తిరుగుతుంది. అది ఎక్కడ ఉండాలంటే నెబ్రాస్కా రాష్ట్రంలోని ఒమాహా అనే ఒక ఎయిర్ బేస్ లో ఉండాలి. కానీ అక్కడి నుంచి లాస్ ఏంజల్స్ లో వచ్చిన తర్వాతనే అందరికీ భయం పట్టుకుంది. ఒకవేళ ఎవరి మీదైనా సరే అణుదాడి చేయాలనుకుంటుందా అమెరికా అని, చేసినా చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బరి తెగించింది కాబట్టి ఇరాన్ మీద దాడి చేసి ఇరాన్ని దారిలోకి తెచ్చుకొని మొత్తం ఇరాన్ మీద అంత ఆధిపత్యం చెలాయించాలని చూస్తుంది. అలాగైతే అక్కడ అణ్వాయుధాలు తయారు చేయడానికి ఇరాన్కి ఏ అవకాశం ఉండదో. ఆ 5 అణు కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఇరాన్లో వాటన్నింటినీ కూడా పూర్తిగా నాశనం చేసే విధంగా కూడా ప్లాన్ చేయొచ్చు. అలాగైతేనే ఇజ్రాయెల్ శాంతిస్తుంది, ఇది కూడా శాంతిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా ఇందులో భాగంగా ఉంది. ఎలాగైనా సరే ఇరాన్ని మట్టు పెట్టాలనే ఉద్దేశంతో ఇజ్రాయెల్ మొదటి నుంచి కూడా ఉంది. అది అమెరికాకి ప్రమాదమే, మనకి ప్రమాదం అన్న విధంగా ఇజ్రాయెల్ మాట్లాడుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అణుదాడి చేసినా చేయొచ్చు. ఇక ప్రపంచం ఎంత గట్టిగా గీ పెట్టుకున్నా, ఏం చేసినా, ఎంత వ్యతిరేకత వచ్చినా అమెరికా చేయాలనుకుంటున్నట్టు చేస్తుంది. ఎందుకంటే ట్రంప్ మరో 3 సంవత్సరాలు దిగిపోతాడు కాబట్టి ఈలోపే అన్నింటినీ చక్కబెట్టేస్తాననే ఉద్దేశంతో అమెరికాని ఏదో ఒక రోజు మొత్తానికి పాతాళానికి తోసినా పర్వాలేదు, కానీ ఈ దాడులు మాత్రం ఆపడు.